హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో సత్తు మజ్జిగ దాని గురించి చూద్దాం. ఒక పావు లీటర్ పెరుగు, కొద్దిగా బ్లాక్ సాల్టు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా, తగినంత సాల్టు, జీలకర్ర పొడి కొద్దిగా, అలాగే మిర్చి, చిన్న మిర్చి అయితే రెండు, పెద్దదైతే ఒకటి, సన్నగా చిన్న ముక్కలు చేసుకొని మిర్చి ఒకటి, కొత్తిమీర తరుగు, తగినంత సాల్టు, ఇవన్నీ వేసుకొని ముందుగా పెరుగును బాగా చిలికి పక్కన పెట్టుకొని దానిలో సత్తు పౌడరు. సత్తు పౌడరు అంటే ఏంటంటే మన శనగల్ని, వేయించిన శనగల్ని పొడిగా చేసుకున్న పౌడర్ని సత్తు పౌడర్ అంటారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో ఏమో సజ్జలని శుభ్రం చేసుకుని కడిగి ఆరబెట్టిన తర్వాత వాటిని దోరగా వేపుకొని పొడి చేసుకొని ఉంచుకుంటారు. అవి ఒక ఐదు స్పూన్లు. మీరు ముందుగా పెరుగుని కొద్దిగా నీరు పోసుకుని బాగా చిలికి దానిలో మీకు సరిపడా నీరు పోసుకోండి. దానిలో సాల్టు, జీలకర్ర పొడి, బ్లాక్ సాల్ట్ కొద్దిగా, తర్వాత ఈ సత్తు పౌడరు, ఈ అన్నీ కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చిలికిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయండి. కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి కలపండి. మీరు దీన్ని భోజనంలోకి వాడుకోవచ్చు, తర్వాత విడిగా మన డ్రింక్ కింద తాగడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎండాకాలం కూల్ డ్రింక్స్, ఇతర బాదం పాలను తాగుతున్నారు, వాటితో పాటు ఇది కూడా వినియోగించి చూడండి. ఇది పెద్దలు చెప్పింది, డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది, ఎంతో శక్తినిస్తుంది. మనం ఒకసారి మనం ఎండలో తిరిగి వస్తుంటాం. ఇది మీరు చక్కగా తయారు చేసుకుని పావు లీటర్కి నాలుగు గ్లాసులు ఐదు గ్లాసులు అవుతుందండి నీటి వాటర్ ఎక్కించుకునే దాన్ని బట్టి. లేదా మనం భోజనంలో కలిపి తాగొచ్చు. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. ఈ నా బ్లాక్ సాల్ట్ పడడం వలన, ఈ సత్తు పౌడర్ వలన రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.